శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత మూడవ అధ్యాయం మూడవ శ్లోకాన్ని ఈవేళ పరిశీలన చేసుకుందాం. రెండు శ్లోకముల ద్వారా అర్జునుల వారు అనుమానాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ముందు ఉంచారు. భగవానుడు ఏం చెప్తున్నాడో తెలుసుకుందాం. లోకేష్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్త మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. భగవానుడు చెబుతూ ఉన్నాడు, అర్జున, పాపరహితుడవగు ఓ అర్జున, పూర్వమీ లోకమున సాంఖ్యులకు అనగా తత్వ విచారణాపరులకు జ్ఞానయోగము, యోగులకు కర్మయోగము అను రెండు విధములకు అనుష్ఠానము నాచే చెప్పబడి ఉండెను. అనగా పాపరహితుడా అని అర్జునుని శ్రీకృష్ణమూర్తి ఇట సంబోధించిరి. చిత్తము పాపరహితమగునప్పుడే అందు బ్రహ్మ విద్య చక్కగా ప్రవేశించును. గుడ్డకు మురికి వదలిపోయిన పిమ్మటనే కదా రంగు పట్టును. వేదాంత బోధకు ఆత్మ విచారణకు అర్జునుడు అనగత్వము అనగా పాపరాహిత్యము ద్వారా అర్హతను సంపాదించుకొనేను అని మనకు తెలియబడుతుంది. అర్జునుడు పాపరహితుడు కనుకనే శ్రీకృష్ణమూర్తి అతని యోగ్యతను గుర్తెరింగి గీతాజ్ఞానమును ఆధ్యాత్మికోపదేశమును అతనికి గావించిరి. జీవులలో వారి వారి మనస్తత్వమును అనుసరించి ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్గమునందు ప్రీతి కలిగి ఉండును. కొందరికి తత్వ విచారణ యందు ఆసక్తి కలిగి ఉండును. వీరు సాంఖ్యులు. జ్ఞానయోగులు ఇట్టి వారికి అనుగుణ అనుగుణ్యమైన బోధ జ్ఞానయోగమేయగును. ఈ తరహా వారికి సృష్టి ఆరంభమున లేక పూర్వకాలమున భగవానుడు జ్ఞానయోగమును సాధన క్రమమును ఉపదేశించిరి. మరికొందరికి కర్మ మార్గమున ప్రీతి కలిగి ఉండును. వారు యోగులు. అట్టి వారికి వారి సంస్కారమును అనుసరించి బోధింపదగు విద్య కర్మయోగమే యగును. కావున అట్టి కర్మయోగమే వారికి పూర్వము సర్వేశ్వరుడు బోధించిరి. వారి వారి యొక్క సాధనను వారు అనుష్ఠించుటకు సర్వస్వతంత్రులు, ఇట బలత్కారమేమీ లేదు. యాలయనిన ఒక విధమును ఒకరి ప్రవృత్తికి విరుద్ధముగా అతనిపై రుద్దినచో అది కృత్రిమముగా నుండి అతనికి ఉన్నతిని కలుగజేయజాలకుండును. ఒక గమ్యస్థానము చేరుటకు అనేక మార్గములుండవచ్చును కానీ, ఒక శిఖరము చేరుటకు పెక్కు దారులుండవచ్చును కానీ, ఏ దారి గుండా ప్రయాణము సల్పినను తుదకు అందరును గమ్యస్థానమునే చేరుదురు. కాబట్టి ఎవరి మనస్సు ఏ మార్గమునందు ప్రీతి గలదై ఉండునో వారు ఆ మార్గమును శ్రద్ధాభక్తులతో అనుసరించి లక్ష్యమగు పరమాత్మను చేరవచ్చునని భగవానుడిచట తెలుపుతున్నాడు. గీతయందు అనేక యోగములు వచింపబడినప్పటికీ అన్నిటినీ ప్రధానముగా ఈ రెండు ఏ యోగముల ద్వారా అనగా జ్ఞాన కర్మయోగముల ద్వారా చెప్పబడుతూ ఉంటాడు. ఈ వీటి క్రిందనే విభజింపవచ్చును అన్నిటినీ కూడా. పూర్వం ఎప్పుడో సృష్టి ఆరంభమున శ్రీకృష్ణుడు రెండు యోగములను బోధించినని తెలుపబడుట వలన శ్రీకృష్ణుడు త్రికాలధీశుడనియు దేశ కాలాదులచే పరిచ్ఛిన్నుడు కానివాడనియు సాక్షాత్ పరమాత్మకు సాక్షాత్తు పరమాత్మయే అనియు స్పష్టమగుచున్నది. పూర్వము భగవానుడు జనుల జనులను తరించుటకు ఎన్ని మార్గములు బోధించెను, అవి ఏవి అనే ప్రశ్న మొదలైనప్పుడు రెండు మార్గములు బోధించెను అని మనకు తెలియబడుతుంది. ఒకటి జ్ఞానయోగము, రెండు సాంఖ్యయోగము. జ్ఞానయోగము సాంఖ్యులకు ఉపయోగకరము, ఉపయోగార్థము. మరి రెండు కర్మయోగము, కర్మయోగులకు ఉపయోగ అర్థమై ఇక్కడ మనకు భగవానుడు పూర్వం తెలియచేసినట్టుగా తెలియబడుతుంది. ఈ రెండు మార్గములందును కేవలము కర్మలను త్యజించినంత మాత్రముచే మోక్షము లభించదని భగవానుడు వచిస్తూ ఉన్నాడు. కర్మ అనగా పని. పనిని వదిలి సోమరివై ఏదో మాటలు మాట్లాడుకుంటూ తిరగవలసినటువంటి అవసరం లేదు అని ఇక్కడ భగవానుడు చెబుతూ ఉన్నాడు. ఎందుచేత అంటే మానవాళిని సోమరితనంగా ఉండడం, సోమరిలై తిరగడం భగవానుడికి నచ్చదు. ఎందుచేత అంటే ఈ శరీరము కర్మ వలననే సంభవించింది. కర్మ వలన సంభవించినటువంటి శరీరాన్ని, కర్మ వలన సంభవించినటువంటి ఈ జీవుడు ఈ శరీర ఆవరణలో ఉన్నంత వరకు కూడా కర్మములు చేస్తూ ఉండవలసినదే. కర్మము చేయనిదే నీ పొట్ట నిండదు. భోంచేయడము కర్మమే, మాట్లాడడము కర్మమే, నిద్రపోవడము కర్మమే. ఇక పనులు చేసే విషయం ఏరుగా చెప్పవలెనా? ఏ విషయమైనా ఈ యొక్క శరీర ఆవరణలో జీవుడు ఉన్నంత వరకు కర్మాచరణ బద్ధుడై ఉండవలసినదే. ఇందులో అనుమాత్రమైన కూడా అనుమానం లేదు. మరి కర్మాచరణలో మెలకువ తెలియజేస్తాడు భగవానుడు ఇక్కడ. కర్మములకు అంటుకోకుండా మనము చేసినటువంటి పనుల ద్వారా మనకు ఎలాంటి సంబంధము లేకుండా ఒక పనిముట్టు వలె ఈ శరీరము ద్వారా నీ యొక్క బుద్ధి కుశలతతో కర్మములను చేసి మోక్ష ప్రాప్తిని జీవించి ఉండంగానే పొందవచ్చు అని మనకు తెలియజేస్తాడు భగవానుడు. కర్మములకు బద్ధుడయ్యేవాడు అజ్ఞాని. కర్మములకు బద్ధుడు కాకుండా కర్మములను నిష్కామ కర్మాచరణగా మలుసుకున్నటువంటి వాడు జ్ఞాని. కర్మములకు వసుడై కర్మములు నేనే చేస్తూ ఉన్నాను అని భావముతో చేసిన వాడు కర్మములకు బంధింపబడి మళ్ళీ జన్మములకు కారణం అవుతాడు. ఎవరి కర్మముకు వారే బాధ్యులు కానీ ఏరొక్కరు కాదు. ఎవరి జన్మముకు వారే బాధ్యులు కానీ ఏరొక్కరు కాదు. అదే విధముగా ఎవరి జన్మ రాహిత్యమునకు వారే బాధ్యులు కావాలి. ఈ జన్మ పరంపరలను కొనసాగించుకోకుండా ఇంతటితో సమాప్తి చేసుకోవాలి. ఇందుకు కావలసినటువంటి ప్రయత్నం సద్గురుమూర్తి శరణు వేడడమే, సద్గురుమూర్తి పాదములను సేవించడమే. గురుమూర్తి యొక్క కరుణ కటాక్షము కలిగితే ఏ మానవుడైనా ముక్తి అనగా బంధముల నుండి విముక్తి, జన్మరాహిత్యం అనేది సునాయాసమైనటువంటి మార్గం అవుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.